హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటో వీడియో మీకు అర్థమైపోయి ఉంటుంది, బంతి మొక్కల గురించి అండి. బంతి మొక్కలు అసలు మనకి సీజన్లో భలే కనువిందు చేసి గార్డెన్ని పచ్చగా ఉంచడమే కాకుండా అసలు బంతి ఉన్న దగ్గర ఆ కుండీలోనైతే మాత్రం బంతి పెట్టిన కుండీలో మనకైతే ఎటువంటి తెగుళ్ళు నెమటోడ్స్ కూడా రావండి. ఎందుకంటే ఆ మొక్క అందులో పెరిగి మరి దీనిలో ఉన్న ఔషధ గుణాలు ఏంటో నాకు తెలియదు, కానీ ఆ కుండీలో నా మొక్క మనం పెట్టి పెంచి పెద్ద చేసి చనిపోయేంత వరకు కనీసం త్రీ మంత్స్ అలాగైనా కనీసం ఆ కుండీలో ఉంటుంది. ఆ వేరు వ్యవస్థ అదంతా కూడా అందులో ఉంటుంది. అంతవరకు కూడా దాన్ని చనిపోయేంత వరకు కూడా ఆ కుండీలో బంతి మొక్కలు ఉంచితేనండి నెమటోడ్స్ రావండి ఆ మట్టిలోని. అప్పుడు మనం ఏం చేస్తే చచ్చిపోయిన తర్వాత ఆ మట్టి మళ్ళీ వంపేసి సాయిల్ మిక్స్ చేసుకొని గార్డెన్లోని మనం వేరే మొక్క పెట్టుకుంటాం, విత్తనాలు కానీ మొక్కలు కానీ. అయితే ఇప్పుడు అలాగా ఈ ఈ బంతి మొక్కల్ని ఇలా ఉన్నప్పుడే మనం ఎలా సంరక్షణ చేసుకోవాలి అనేది ఈ రోజు వీడియో అనమాట. అంతకుముందు ఒకసారి పువ్వులు చూసేద్దాం రండి. ఎంత పెద్ద పెద్ద పువ్వులు ఎంత బాగా వచ్చాయో మా షార్ట్స్ వీడియోస్ మీరు ఫాలో అయిన వాళ్ళకైతే తెలుస్తుంది చాలానండి. ఇదైతే నేను ఎక్కడ పెట్టాను ఏంటనేది కూడా చూపిస్తాను. ఒక్కసారి పువ్వులు అయితే చూసేద్దామండి, ఎంత బాగున్నాయంటేనండి అసలు. ఇదిగోండి బరువుకి కొమ్మలు వేలాడిపోయి పడిపోతున్నాయండి, చూసారా? కొమ్మలు పడిపోతుంది. ఇలా నిలబెడితే ఒక బుట్టకు వస్తాయండి పువ్వులు. ఎంత బాగున్నాయండి. అబ్బా అబ్బా, కడుపు నిండిపోవడం అంటే ఇదేనేమో, కనువిందు అంటే ఇదేనేమో అనిపిస్తుంది అనమాట ఈ బంతులు చామంతుల దగ్గర. అయితే ఇలాంటి బంతి వెరైటీ మనకి దొరికినప్పుడు అండి, ఇంత పెద్ద పువ్వులు ఉన్న బంతి అన్నిసార్లు దొరకదు. దొరికినప్పుడు మాత్రం దీన్ని బాగా మనం సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఇప్పుడు ఏమవుతుంది, బంతి మొక్క ఇప్పుడు పెట్టాము, పెట్టిన తర్వాత మంచిగా పూలు వస్తుంది, మంచిగా బలం వస్తుంది. అసలు ఎందుకు ఇది ఏ ఏ టబ్బులో పెట్టాలంటే ఎందులో పెట్టినా వస్తుందండి. ఇంత పెద్ద పూలు రావడానికి కారణం పెద్ద టబ్బుల్లో కూడా పెట్టింది. ఇది హాఫ్ డ్రమ్ము, ఇది హాఫ్ డ్రమ్ లో పెట్టాను. హాఫ్ డ్రమ్ లోని నాకు మునగ చెట్టు ఉందండి. మునగ కూడా బోల్డ్ కాయలు ఉన్నాయి. ఇది మునగ చెట్టు, ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఆ మునగ చెట్టు పెట్టిన డ్రమ్ములో అంటే మనకి ప్లేస్ అడ్జస్ట్మెంట్ కదండి, అంత ప్లేస్ మేనేజ్మెంట్ లో మనకి అన్నిటికీ అన్ని కుండీలు పెట్టలేము. అలాగా ఆ పెద్ద మొక్క పెట్టిన మునగ చెట్లు ఇదిగోండి, చెట్టు మొదటిని పెట్టాను అనమాట. చెట్టు మొదటన ఒక మొక్క పెట్టాను, ఇక్కడ ఒక మొక్క పెట్టాను. అలాగే ఇక్కడ ఇది వంద రూపాయల టబ్బు అండి. వంద రూపాయల టబ్బులో ఆరెంజ్ మొక్క పెట్టాము. ఆరెంజ్ మొక్క పెట్టినప్పుడు ఇది పెరిగి పెద్ద అయ్యేలోగా ఇది కొంచెం టైం పడుతుంది రావడానికి. ఈలోగా బంతి మొక్క పెడదామని ఇలా పూల మొక్క పెట్టాను. అంటే ఇలాగ పళ్ళ మొక్కలు ఇలాగ హెవీ మొక్కలు ఉన్న దగ్గర ఇంకో హెవీ మొక్క పెట్టకూడదు, కానీ ఇలా చిన్న చిన్న పూల మొక్కలు ఆకుకూరలు అయితే చక్కగా మన చుట్టూరు పెట్టుకుంటూ ఉంటాం కదా, అందరం చేసే పనే అది. అయితే అందులో భాగంగా పెట్టాను అనమాట. పెద్ద టబ్బులో పెట్టడం వల్ల ఏమో బాగా వచ్చింది. మిగతా కొన్ని మొక్కలు మన కృష్ణయ్య దగ్గర మీరు ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నారు కదా నా వీడియోస్లోని, కృష్ణయ్య దగ్గర కూడా పూలు పెట్టాను ఒక సపరేట్ కుండీలో వేసి. ఆ పూసిన పూలన్నీ కృష్ణయ్య దగ్గర పెట్టేస్తుంటాను. ఎందుకంటే కృష్ణయ్యకి వేరే పువ్వులు పెట్టకుండా ఇవే ఇరవై నాలుగు గంటలు మంచిగా అందంగా కృష్ణయ్యకి అర్పితం అన్నట్టుగా ఉంచేస్తాను. కోసి పెట్టామనుకోండి ఒక గంట రెండు గంటలు మహా అయితే మూడు గంటలు వాడిపోతుంది అది. అయితే ఇప్పుడు ఇంతకీ బంతి మొక్కల సంరక్షణ ఏ విధంగా అనేసి అంటే చక్కగా మన మనకి మనకి వీలైన టబ్బులో పెట్టుకుంటున్నాము. పెట్టిన తర్వాత మంచిగా అన్ని మొక్కలు ఇచ్చిన పోషకాలు ఇస్తాం, మీరు సపరేట్గా ఏమి ఇవ్వక్కర్లేదు. అలాగే మంచిగా పూసి పెద్ద అయిపోయిన తర్వాత ఇలా అయిపోతాయి అనమాట పూలు. చాలా పెద్ద పువ్వు పూసిందండి ఫస్ట్ పూలు ఇవన్నీ కూడా. ఇదిగోండి, అసలు నాకు కొయ్య బుద్ధి కాక కొయ్యలేదు. కిందకు చూసారు ఎంత అసలు మొదలు కూడా కనిపించినంత ఇదిగా పూసింది. అంత బాగా పూసింది బంతి పువ్వుల్ని. ఒకవేళ ఏదైనా అయిందనుకోండి, మొక్క ఏం చనిపోద్దేమో, మళ్ళీ పూత అయిపోయిన తర్వాత మళ్ళీ అందాలు మిస్ అయిపోతాం కదా అనుకున్నప్పుడు మాత్రం మీరు ఇంకొక ఒక పని చెయ్యొచ్చండి. ఏంటా పని అంటారా? చాకు ఇప్పుడు నాకు ఇది పూత అయిపోయింది, అదే వాడిపోయింది, దీని ఎలా పువ్వు తీసేస్తాం మనం. పువ్వు తీయకుండా ఇలా కాడతో కలిపి, ఇలాగ కాడతో కలిపి ఇలా పాడైపోయినవన్నీ కూడాను ఏం చేయాలో చెప్తాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇలాగ పాడైనవన్నీ కూడా తీసేయండి. తీసేసి వీటిని కూడా మళ్ళీ మనం మొక్కల కింద బతికించుకోవచ్చు. దీన్ని మొక్కల కింద బతికించుకుంటే నెక్స్ట్ జనరేషన్ అంటే ఇప్పుడు ఈ పూత అయిపోయి, ఇప్పుడు ఈ బంతిపూలు పూత అయిపోయిందండి. ఈ పూత అయిపోయిన తర్వాత బంతిపూలు అయిపోయి ఇంకా అందం పోయింది గార్డెన్, ఇంకా అసలు బంతిపూలు మరి రావు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అని ఇలా బాధపడుతూ ఉంటాం కదా. అలాగ అస్సలు మనం బాధపడక్కర్లేదు. ఇదిగోండి ఇక్కడ వరకు అనమాట. ఇప్పుడు ఈ పువ్వు ఉందండి, ఇది పాడైపోయింది కదా, ఈ పువ్వు ఉంది ఇక్కడ వరకు, ఇది కొమ్మతో ఈ విధంగా ఉంది. దీన్ని ఇలాగనమాట ఈ ఇలా తీసేస్తాం. తీసేసి వాటిని చక్కగా మళ్ళీ మనం పెంచుకోవచ్చండి, మళ్ళీ మనం పెంచుకోవచ్చు. అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అవ్వదు అనేది మీరు అస్సలు భయపడక్కర్లేదు. ఇప్పుడు నేను పెట్టిన కొమ్మలు నేను ఇలా పెట్టాను, ముందు ప్రాక్టికల్గా పెట్టాను, పెట్టి నేను బ్రతికించాను. అది కూడా మీకైతే చూపిస్తాను చూపిస్తాను. కాకపోతే ఇప్పుడు ఈ బంతి మొక్కలు అయిపోయిన తర్వాత మళ్ళీ మనం మళ్ళీ ఈ అందాలు మనం చూసుకోవచ్చు. ఈ బంతి పూలతోనైతే ఈ బంతి పూలు కూడా చాలా ఔషధ గుణాలు అంటారు. దీనికి ఔషధ గుణాలు మనం తీసుకోవచ్చో లేదా అనేది నాకైతే తెలియదు. మీకేమైనా తెలిస్తే చక్కగా కామెంట్ చెయ్యండి. అలాగే మొత్తం ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. చూసారు కదండి, ఇవన్నీ కూడా పాడైపోయిన పువ్వులు కొమ్మలతో కలిపి కట్ చేస్తాం. కొమ్మ అంటే ఇది ఇక్కడ మళ్ళీ వేరే జాయింట్ ఉంటది, దానికి మళ్ళీ వేరే పువ్వులు వస్తుంటాయి. అలాంటి చూసుకొని మనం జాగ్రత్తగా కట్ చేయాలి. వేరే కొమ్మ ఉన్నది కట్ చేయకుండా సింగిల్ స్టెమ్ ఉన్నది కట్ చేసాము. ఇప్పుడు ఏంటంటే ఈ పువ్వులు మనకి నా నారుకి దాచుకుంటాం దాచుకుంటాం నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మనం ఆగస్టులో అలాగా మనం నారు పోసుకుంటే మళ్ళీ మనకి ఇలాగా వింటర్ వచ్చే నాటికి మనకు మంచిగా పువ్వులు వస్తాయి. అయితే కొన్ని వెరైటీస్ రావండి విత్తనాలు. ఇప్పుడు మన విత్తనాలు ఎంత దాస్తాం వేస్తాం, ఒక్క మొక్క రాదు. ఏంటంటే హైబ్రిడ్ వెరైటీస్ ఇప్పుడు కొత్తగా నర్సరీ వాళ్ళు డెవలప్ చేస్తున్నారు కదా, హైబ్రిడ్ వెరైటీస్ అయితే మరి సీడ్ ఇంకా అది డెవలప్ అవ్వదు. వాళ్ళు సింగిల్ యూజ్గా మరి ఏం చేస్తున్నారో తెలియదు, కానీ అది వాళ్ళ దగ్గరే కొనుక్కోవాలి అని మళ్ళీ మళ్ళీ మనమే ప్రాపగేట్ చేసుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళమేమో అని మరి చేస్తారేమో నాకైతే తెలియదు. కానీ సింగిల్ యూజ్ అవి. కొన్ని దేశవాళీ వెరైటీలు మాత్రం అసలు ఎండిపోయిన పూలు మనం పడికిపోయిన పక్కన పుట్టలు పుట్టలు పుట్టేస్తుంటాయండి. అది మంచి దేశవాళీ వెరైటీ అన్నమాట. అయితే ఆ విధంగా మన పువ్వులు కొన్ని దాచుకుందాము. దాచుకునేటప్పుడు అది ఎందుకు ఈ మొక్కల్ని ఎలా డెవలప్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇదిగోండి, ఇది ఇక్కడ వరకు ఉంది కదా, ఈ పువ్వుని తీసేస్తున్నాం మనం. ఈ పువ్వు మరి ఇంక పెర బతకదు, పెరగదు. ఈ విధంగా ఈ కొమ్మ ఉంది కదండి, ఇదిగోండి ఈ కొమ్మ, ఈ కొమ్మలు ఉన్నాయి కదా, ఈ కొమ్మలు ఇలా కొంచెం ఆకులు తగ్గించి ఇలాంటి కొమ్మలన్నీ కూడా ఇప్పుడు నేను పెట్టి మీకు చూపిస్తాను, చక్కగా బతుకుతాయండి. అందుకు ఉదాహరణ ఇదిగోండి, ఇక్కడ ఇదిగోండి ఆ కొమ్మ ఇదే. ఒక కొమ్మ మేము ఇలా పట్టుకొని కడదామని చేసరికి ఇరిగిపోయింది. ఇరిగిపోయేసరికి ఇక్కడ పెట్టాము. పెట్టేసరికి ఎంత బాగా పెరిగిందో చూడండి. పెరిగి ఇదిగోండి మొగ్గలు కూడా వస్తుంది. ఇప్పుడు ఇలా పెట్టడం వల్ల ఏమవుతుంది, ఇప్పుడు ఈ తల్లి మొక్కలు ఇప్పుడు ఇవి కంప్లీట్ అయిపోతాయి. మరొక మొక్క మరొక పదిహేను ఇరవై రోజులు లేకపోతే మహా అయితే నెల రోజులు, నెల రోజుల తర్వాత మరి ఇది ఉండదు. ఉన్నప్పుడు ఇలా ముదిరిపోయిన ప్రతి కొమ్మ కూడా మళ్ళీ మనం నాటుకుంటే మన ఫిబ్రవరి వరకు కూడా మనకి వింటరే కాబట్టి ఈ ఈ మళ్ళీ ఇవి అయిపోయిన తర్వాత ఒక జనవరి పండగలు ఇవి అయిపోతాయి. నెక్స్ట్ మళ్ళీ ఇంకో నెల రోజులు ఇంకో ఇంకా ఇంకా దానికి ఎనర్జీ అంతా బాగానే ఉంది, మనకి వింటర్ సహాయం చేసింది. మార్చి వరకు కూడా కొంత కొన్ని కొన్ని ప్రాంతాల్లో వింటర్ ఉంటుంది. అటువంటి వాళ్ళకి చక్కగా మనం ఆ ప్రాంతంలో మనకు మార్చి వరకు కూడా బంతి పూలను అయితే మనం ఎంజాయ్ చేయొచ్చు. అలా ఎంజాయ్ చేయాలనేసి అంటే ఆ పాత పాత బంతి మొక్కల్ని మనం తీసేసి ఇలా ఆ కొమ్మల్ని ప్రతి కొమ్మని ఈ విధంగా మనం చక్కగా ఇదిగోండి ఇలా గ్లాసులో ఈ విధంగా దూపం చేస్తే బతికేస్తుందండి చక్కగా. ఇవి చూసారా, ఇలాగ గ్లాసులో రెండు రెండు కొమ్మలన్నీ పెట్టేస్తాను. ఇన్ కేసు చచ్చిపోయింది అనుకోండి ఇంకో గ్లాస్ ఉంటుంది కదా, కనీసం మీరు నాలుగైదు గ్లాసులు పెడితే కనీసం రెండు గ్లాసుల్లో మొక్కలైనా బతుకుతాయండి. బతకపోవడం ఉండదు, కొమ్మలు బతుకుతాయి. ట్రై చేయండి మీరు ఒకసారి. ఆ బంతి, చామంతి, టమాటా, వంగ ఇవన్నీ కూడా మనం కొమ్మలు పెట్టుకొని చక్కగా మనం బ్రతికించుకోవచ్చు. ఇలాగ నేనైతే మాత్రం మళ్ళీ దీన్ని మొక్క డెవలప్ చేసుకుంటున్నాను. పెద్ద కొమ్మలు అయితే మరీ సంతోషం. నాకేంటంటే చాలా చిన్నది ఉంది కొమ్మకి, కిందన చాలా చిన్నది ఉంది. ఇక్కడ ఇక్కడ పోనీ ఇంకొంచెం కిందకి తీద్దామంటే మొగ్గలు ఉన్నవి పాడైపోతున్నాయి, మొగ్గలు ఉన్నది కట్ చేయడం అయిపోతుంది, అందుకని తీసాను. ఇవన్నీ కూడా నేనైతే మాత్రం ఇప్పుడు చక్కగా గ్లాసుల్లో పెట్టుకొని బతికిస్తాను. ఈ పూత అయిపోయేసరికి నాకు ఇవి ఉపయోగపడుతూ ఉంటాయి అన్నమాట. ఇలా మంచి సాయిల్ మిక్స్ చేసి ఈ విధంగా పెట్టి రెండు రోజులు నీళ్ళలో పెట్టామంటే చక్కగా బతికేస్తుంది. ఇదండి ఈ రోజు వీడియో అయితే మాత్రం బంతి మొక్కల సంరక్షణ, బంతి మొక్కల సంరక్షణ మళ్ళీ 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 ప్రాపగేట్ చేసుకునే విధానం ఈ వింటర్లో. నన్ను మళ్ళీ అంటే దగ్గర పడిపోతే మళ్ళీ మొక్కలు కొనుక్కొచ్చుకొని మళ్ళీ పెట్టాలి అనే బాధ అయితే లేదు. అలాగే మీ దగ్గరలో మీ అందుబాటులో ఉన్న బంతి మొక్కలన్నీ కూడా ఈ విధంగా ఇప్పుడే డెవలప్ చేసి పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే ఇది కంప్లీట్ అయినట్టుగా మళ్ళీ మనకి వస్తుంది అనమాట. ఓకేనండి. అయితే ఈ రోజు అయితే ఈ రోజు వీడియో అయితే మాత్రం బంతి మొక్కల కేరింగ్, బంతి మొక్కల కేరింగ్ అంటే ఏం లేదు, అన్ని పూల మొక్కల్లాగా పెంచుతాం తప్ప ప్రత్యేకం కేరింగ్ ఏం లేదు, స్పెషల్ ఫర్టిలైజర్ ఏం లేదు, స్పెషల్ గా సాయిల్ మిక్స్ కూడా ఏమీ లేదు. అన్ని మొక్కల్లాగా దీన్ని కూడా పెంచుకుంటున్నాం. ఇప్పుడు ఇంకో మంచి హార్వెస్ట్ కూడా వెళ్దాం పదండి, ఏ హార్వెస్ట్ అనేది చూద్దాం.
ఓకే అండి, ఇంకా హార్వెస్ట్ విషయానికి వచ్చేసరికి అయితే చక్కగా ఇక్కడ వంకాయలు ఉన్నాయి. ఇది మొక్క తెలుసు కదా, పాత మొక్క చక్కగాను ఆ మధ్య అంతా కొంచెం క్రాప్ ఆగి మళ్ళీ ఇప్పుడు పూత వచ్చింది. అన్ని చిన్న చిన్న కాయలు ఉన్నాయి, ఒకటైతే దీనికి ఉంది. చామంతులు అయితే స్టార్ట్ అయిపోయినాయి అండి. అసలు ఎంత ఆనందంగా ఉందంటే వింటర్ అంటే అందుకేనండి నాకు చాలా ఇష్టం. మనకు జలుబులు దగ్గులు వచ్చినా కూడా గార్డెన్ మాత్రం రకరకాల మంచి మంచి వెరైటీస్తో చాలా ఫుల్ గ్రీనరీతో అయిపోతూ ఉంటుంది అనమాట.
ఇగో కొన్ని బంతి మొక్కలు ఇక్కడ కృష్ణయ్య కోసం కోసి పువ్వులు పెట్టకుండా పెట్టామండి అన్నాను కదా, ఈ మొక్కలు అనమాట. ఇవి కూడా చాలా చక్కగా విచ్చుకున్నాయి కృష్ణయ్యకి అలంకారానికి, చాలా బాగున్నాయి. ఇవన్నీ చూసుకొని కొంత టైం అయితే మురిసిపోవడానికి కొంత టైం పట్టేస్తుంది మా గార్డెన్లోని. ఈ విధంగా మేము ఇవన్నీ చూసి కృష్ణయ్యకి అర్పితం అన్నట్టుగా ఈ పూలు వదిలేస్తామన్నమాట. ఇంకా ఈ పువ్వులు మాత్రం ఇదిగో దీనికి కూడా కొమ్మలు తీసి పెడదామనేసి ఇంకా చూస్తున్నాను. ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఉంటాయి. వింటర్లో భలే భలే అందాలు అయితే చూడొచ్చండి. అలాగే ఇక్కడ వంగ మొక్క, ఈ పాతి కొత్తవి అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. ఇక్కడ చూసారు ఎల్లో ఫ్లవర్స్, ఇవన్నీ ఉండడం వల్ల మనకి పాలినేషన్కి అయితే ప్రాబ్లం ఉండదు. ఎల్లో కలర్లో ఉన్న ఫ్లవర్స్ ఈ వింటర్లో ఈ ఈ వెరైటీ కూడా ఒకటి వస్తుందండి. ఈ వెరైటీ కూడా వచ్చినప్పుడు మనం వింటర్లో చెప్తున్నాను కదండి, పువ్వులు, కాయలు, పళ్ళు, చాలా వెరైటీస్, కూరగాయలు భలే పండించవచ్చు. వింటర్ ఎప్పుడు ఇలా ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఈ వంగ మొక్కలు అయితే పాతవేనండి, పాతవి మళ్ళీ ఇప్పుడు మధ్య అంతా మంచి మంచి జీవామృతాలు అవన్నీ ఇచ్చేసరికి చాలా బాగా కాపు అయితే స్టార్ట్ అయింది. కొత్త మొక్కలకైతే ఇంకా పిందెలు పడ్డాయి, ఇంకా పిందెలు పూత మీద ఉన్నాయన్నమాట. అవి కూడా చూపిస్తాను మీకు. అలాగే ఇక్కడ ఈ ఈ వంకాయలు అయితే మాత్రం ఈ ఈ కలర్ వంకాయలు మా విజయనగరంలో ఎక్కువగా ఇవి ఎక్కువ తింటామండి మేమైతే. ఇక్కడ ఎక్కువ అమ్మకానికి కూడా ఇవే వస్తుంటాయి. తర్వాత నల్ల వంకాయలు రౌండ్ వస్తుంటాయి అన్నమాట. ఇది ఇగురు కూరకి చాలా బాగుంటుంది, టమాటో వేసుకొని కూర చేసుకోవడానికి. అలాగే ఇంకొక మొక్క కూడా ఉంది, పాత మొక్క ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ కూలర్ టబ్బులో ఉందన్నమాట. ఇది ఇది కూడా పాత మొక్క. చక్కగా ఇవన్నీ కూడా జీవామృతం వేసిన తర్వాత చాలా బాగా అయితే కాపులు వచ్చాయన్నమాట. మనం మీరు చూసారుగా పెన్నాడ వంగ ఒకే ఒక మొక్కకి కేజీన్నర కాయలు వచ్చినాయి. ఇవన్నీ పాత మొక్కలు కదా, నాలుగైదు కాయలు అలా వస్తున్నాయి అనమాట. కానీ మొత్తం మీద పావు కేజీ తక్కువైతే మాత్రం రాకుండా ఏ మొక్కకి కూడాను పావు కేజీ నుంచి ఒక అర కేజీ వరకు వస్తాయన్నమాట. ఇవన్నీ ఒకే వెరైటీ మొక్కలు అక్కడక్కడ ఉన్నాయి. ఇదిగోండి దగ్గర దగ్గర అర కేజీ దాటిపోయినాయి వంకాయలు, ఒక అర కేజీకి ఎక్కువే వచ్చినాయి అనమాట. అర కేజీకి ఎక్కువ, కేజీకి తక్కువ. ఇదండి ఈరోజు హార్వెస్ట్ తగ్గాను. ఇదే కాకుండా ఇంకా మంచి హార్వెస్ట్ అయితే ఉంది. అలాగే బంతి మొక్కలు సంవత్సరం మొత్తం కూడా పువ్వులు రాకపోయినా కూడా చాలామంది గార్డెన్లో ఉంచుకుంటారు, ఎందుకంటే తెగుళ్ళు రాకుండా ఉంటుంది, దాని ద్వారా దోమలు అవన్నీ కూడా గార్డెన్లో ఎక్కువ ఉండకుండా ఉంటుందని అయితే విన్నాను నేను. అలాగే ఇప్పుడు ప్లేస్ ఉంది, టబ్బులు ఉన్నాయని మాత్రం ఉంచుకోవడం మంచిది. మనకేం ప్లేస్ తక్కువ, మొక్కలు ఎక్కువ ఉంచలేకపోతున్నాము. అలాగే ఇక్కడ పెన్నాడ వంగలో గులాబీ వంకాయ అన్నాం కదా, ఇది ఒక వెరైటీ. ఇది కొత్త మొక్క ఇప్పుడు స్టార్ట్ అయింది కొత్తగా, ఫస్ట్ క్రాప్ అండి. మూడు కాయలు వచ్చినాయి, ముచ్చటగా మూడు కాయలు అయితే వచ్చేసినాయి. ఈ మూడు కాయలు కూడా ఇప్పుడు మనం కోసేద్దాం చక్కగాను. ఈ గులాబీ వంగ చాలా విపరీతమైన టేస్ట్ అండి బాబోయ్ అస్సలు. వైలెట్ కలర్ వంగ కన్నా ఈ గ్రీన్ వంగ, వైట్ వంగ చాలా వెరైటీస్ కదా. వంగలో ఏ మూడు వందల రకాలు ఉన్నాయటండి కదా, అన్నీ అంత అంతరించిపోయిన జాతులు. మన టెర్రస్ గార్డ్ గార్డెనర్స్ మాత్రం చాలా కొన్ని ఒక ఐదు పది రకాల వరకు పండించగలుగుతున్నాం. లాస్ట్ ఇయర్ కొన్ని రకాలు వేరే వెరైటీ చూస్తారు కదా మా గార్డెన్లో. ఈ సంవత్సరం ఈ వెరైటీ, నెక్స్ట్ ఇయర్ అయితే ఈ వెరైటీ కాబట్టి ఇంకా వేరే వెరైటీ పెట్టుకుంటామండి. చిక్కుళ్ళు, వంగలు ఇవన్నీ కూడా రకరకాలుగా వెరైటీలు మారుస్తూ ఉంటాం అన్నమాట, సేమ్ టు సేమ్ కాకుండా. అలాగే ఇక్కడ బూత్ జోలకియా, గోష్ పెప్పర్ అంటారు కదా, ఈ మిర్చి మొక్క ఈ బకెట్లో ఇరవై లీటర్ల బకెట్లో ఒకటి ఉంది. ఇది కూడా ఇప్పుడు కొంచెం హార్వెస్ట్ చేసేద్దాం. ఇది ఒక్కటి కూరలో వేసామంటే ఇంకా అసలు కారం వేయక్కర్లేదు, వేసామా చచ్చామా అన్నట్టుగా ఉంటుంది అనమాట. గోపకు ఈమని సౌండ్ వచ్చేస్తుంది, అంత కారం అనమాట ఇవి, అంత ఘాటు కూడాను. అయితే ఇలాగ మనం కొత్త పో కొత్తగా పూత నిలబడాలి, మళ్ళీ అది కాత రావాలంటే ఈ పాతవన్నీ తీసేయాలి. అసలు పచ్చి వేసుకుంటే బాగా ఎక్కువ కారం ఉంటుంది అనేసి పండిన తర్వాత కోస్తున్నాను. పచ్చికాయలు అయితే విపరీతమైన ఘాటు ఉంటుందండి, పండిన తర్వాత అయితే కొంచెం టేస్టీగా బాగుంటుందని ఇప్పుడు కోస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా నచ్చుద్ది, ఉపయోగపడుద్ది అని అనుకుంటున్నాను. బంతి మొక్కల గురించి అయితే మంచి విషయాలు అయితే తెలియజేసుకున్నాం కదా. అలాగే ఆ రోజు మంచి మంచి విషయాలతో మీ ముందుకు వస్తూ ఇలా మనందరం కలిసి గార్డెనింగ్ చేసుకుందాం. ఓకే అండి, బాయ్ బాయ్.